హాయ్ అందరికీ, ఇవాళ మా ఇంట్లో వెరీ టేస్టీ అయిన చారు, చింతకాయలు ప్లస్ ఉసిరికాయలు కలిపి చేసిన చారు చేశాను.
చారు వేసుకోండి.
చాలా బాగుంది, మీరు ట్రై చేయండి. చింతకాయలను ఉసిరికాయలను కడిగి ఒక 10 వరకు ఉసిరికాయలు, ఒక రెండే చింతకాయ ఒకటే దాన్ని మధ్యలోకి విరిసాను, అది వేసి ఉడకబెట్టాను. ఉడకబెట్టి అది చల్లారిన తర్వాత రసం తీసి దానిలో ఉన్న వాటర్ తీసేసి ఇలా చింతకాయల పైన పొరుసు ఉసిరికాయలు ఇలా నులుపుకొని, అది నులుపుకున్న తర్వాత ఇంకా ఏమైనా ఉంటే చిన్న చిన్నగా ఇట్లా పిసుక్కోవాలి, మొత్తం రసం వచ్చేస్తుంది. ఇంకా వాటర్ మాత్రం తీసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో వేసుకొని మరగనివ్వాలి. ఇంకేమన్నా అందులో ఉన్నది అనుకుంటే జాలీలో ఫిల్టర్లో వేసుకొని మిగతాది కూడా తీసేసుకోవాలి. ఇంకా అందులో ఆనియను, పచ్చిమిర్చి ఒక 4, ఆనియన్ ఒకటి, తప్పనిసరి వేయాల్సింది ఏంటంటే మిరియాలు, సొంటి అవి కూడా దంచుకొని వేసుకోవాలి. ఇవి వెరీ వెరీ టేస్టీ ఉంటుంది, కారం కారంగా చాలా బాగుంటుంది. ఇంకా కరివేపాకు, ఉప్పు వేసుకొని మంచిగా పెద్ద మంట పెట్టుకొని ఒక్కసారి మరిగని వేడెక్కిన తర్వాత చిన్న మంట పెట్టుకొని ఒక నిమిషాలు 10-15 నిమిషాలు మరిగిన తర్వాత పోపు పెట్టుకోవాలి. ఆవాలు ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని అందులో ఒక 4 వెల్లుల్లి కూడా దంచుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేయాలి, చారులో కొత్తిమీర వేయాలి. అందులో పోపులో కూడా కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసి కాస్త పసుపు వేసేసి ఇంకంతే చక్కగా అంతా వేగేలాగా వేయించుకొని పోపు తీసుకొచ్చి ఇందులో వేసుకోవడమే చారులో. అంతే, ఎంతో రుచికరమైన కమ్మటిది ఘాటు ఘాటుగా చాలా చాలా బాగుంటుంది. ఇది ఆలు ఫ్రై చేసి క్యాబేజీ వండాను, ఇందులోకైతే చాలా చాలా బాగుంది. మా వారు లంచ్కి వచ్చారు, మా వారికి పెట్టాను. తను వేడి వేడిగా అన్నం వేడి, చారు వేడి అంటూ తిన్నారు. చాలా బాగుంది, వెరీ వెరీ టేస్టీ. ఇది గొంతు ఈ చలికాలంలో కొంచెం గొంతు ఇబ్బందిగా గరగరలాడినట్టు అనిపిస్తే ఈ చారు ఉసిరికాయలతో చారు పెట్టుకొని ఇందులో మిరియాలు, సొంటి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది వేసి చేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching.